కేవలం కేవలం ఒకే సింగిల్ టేక్లోనే ఈ మూవీ ట్రైలర్ యొక్క రివ్యూ చెబుతాను, ఓపిక ఉంటే చూడండి. Hi friends, welcome back to my channel. ఇప్పుడే siddhu jonnalagadda గారు నటించిన telusu kadha మూవీ యొక్క ట్రైలర్ అయితే చూశాను. దీన్ని చూసిన తర్వాత నాకైతే ఒకటి అనిపించింది, ఈ మధ్య కాలంలో నేను చూసిన అత్యంత చెత్త ట్రైలర్ అంటే ఇదే. అసలు ఇది వచ్చే లవ్ జానర్ అయితే అని చెప్పారు, ఒక్క ఎమోషన్స్ కూడా కన్వే చేయలేకపోయారు. అలాగే హార్ట్ టచింగ్ డైలాగ్ కూడా ఒకటి కూడా లేదు. అసలు హీరో హీరోయిన్ల ఫేస్లో వచ్చేసి ఒక్క లవ్ ఎక్స్ప్రెషన్ కూడా నాకైతే కలవలేదు. కేవలం ట్రైలర్ మొత్తం వచ్చేసి అలర్ట్ సీన్ అలా డైలాగ్తో నింపినట్టయితే మనకైతే తెలుస్తుంది. అసలు ఈ సినిమా యొక్క స్టోరీ ఏంటంటే, అల్లరి చిల్లరగా తిరిగి ఒక యువకుడు అయితే ఉంటాడు, చాలా రగుడుగా అయితే ఉంటాడు. అతను వచ్చేసి లవ్ ఎమోషన్స్ అసలు అసలు వాల్యూ ఇవ్వడు. చాలామందికి చెప్తుంటాడు, మీరు అమ్మాయిలను ప్రేమిస్తే ప్రేమించుకోండి, కానీ వాళ్ళ యొక్క ఎమోషన్స్ రిమోట్ వచ్చేసి మన చేతుల్లో అయితే ఉండాలి. మనం ఎట్లా చెప్తే వాళ్ళు వచ్చేసి అలా అలా ప్రవర్తించాలి. మనం ఎంత ప్రేమించాలి, ఎక్కడ ప్రేమించాలి, ఎలా ప్రేమించాలి, ఏ టైప్లో ప్రేమించాలని కూడా మనం అయితే డిసైడ్ చేయాలి. అమ్మాయిలకు వచ్చేసి అలాంటి ఈ ఛాన్స్ అయితే ఇవ్వకూడదు అని అయితే చెప్తాడు. మరి అలాంటి వాడి జీవితంలో వచ్చేసి ఒక్కరు కాదు ఇద్దరు అమ్మాయిలు అయితే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత పరిచయం అవుతారు, ప్రేమలో కూడా పడతారు. సో ప్రేమలో పడిన తర్వాత ఒక అమ్మాయి అయితే ఆ అబ్బాయిని అంటుంది, నీ బిహేవియర్ చూసి నాకైతే భయం వేస్తుంది అంటాడు. అతను వచ్చేసి భయపడతా భయపడదు, నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కాదు, నేనైతే ఇలాగే ఉంటా, భయపడతా భయపడతా, ప్రేమిస్తే ప్రేమించు, లేకుండా దొబ్బే అంటాడు. అలాగే ఇంకో అమ్మాయి కూడా, సరే నేను నిన్ను ప్రేమిస్తాను, కానీ నిన్ను ప్రేమిస్తే వచ్చేసి నేను ఖచ్చితంగా సంతోషంగా ఉంటానని ఒక గ్యారంటీ ఏంటనైతే అతను అడుగుతుంది. మరి దానికి కూడా అతను అయితే చెప్తాడు, గ్యారంటీ గ్యారంటీ ఇవ్వడానికి నేను వచ్చే సేల్స్ మ్యాన్ కాదు, పౌడర్ అమ్మేవాడిని కాదు, నేను వచ్చేసి ఇలాగే ఉంటాను, నువ్వు నమ్మకం ఉంటే ప్రేమించు, లేకుంటే లేకపోని ఇద్దరు అమ్మాయిలు అయితే పంపించేస్తారు. వాళ్ళు ఇంటికి పోయి చాలా డీప్గా థింకింగ్ అయితే ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత వాళ్ళకైతే తెలుస్తుంది ఖచ్చితంగా మనకైతే ఇతనే కావాలి, ఎందుకంటే మనమైతే చాలామందిని రిజెక్ట్ చేసాం, కానీ ఇతను మనం రిజెక్ట్ చేశారు కాబట్టి ఏదో ఒక మ్యాటర్ ఉంటుందని చెప్పి అక్కడైతే వాళ్ళు అయితే ప్రపోజ్ చేయడానికి వెళ్తారు. తీరా అక్కడ చేసిన తర్వాత అతను వచ్చేసి ఒక స్టిట్ ట్విస్ట్ అయితే ఇస్తాడు, నేను ఒక్కనే కాదు ఇద్దరిని ప్రేమిస్తాను, అది కూడా మీరు నాతో ఉండి నా గురించి తెలుసుకోండి అని చెప్పి ఒప్పించి ఒక ఇంటిలోకి వచ్చేసి డేటింగ్ చేయడానికి వచ్చేసి లివింగ్ రిలేషన్షిప్తో వచ్చేసి ఇద్దరు అయితే వెళ్తారు ఆ ఇంట్లోకి. తర్వాత ఒక అమ్మాయితో ఉంటుంది, నాకు నీతో ఇలా రొమాంటిక్గా ఉండాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటే ఎందుకు ఇబ్బంది అనిపిస్తుంది, ఇలా ఉండడం మీకు ఏమైనా ఇబ్బంది ఉందో చూడు, ఆ అమ్మాయిని ఆడుకోమని చెప్పి ఆ అమ్మాయిని ఎదురుగా కూర్చోబెట్టి ఈ అమ్మాయితో వచ్చేసి రొమాన్స్ చేస్తాడనమాట. ఒకే ఇంట్లో వచ్చేసి ముగ్గురు. సో అలా వెళ్తుందన్నమాట హీరోయిన్ల వాళ్ళ బిహేవియర్, వాళ్ళ లవ్ స్టోరీస్. తర్వాత మనకు తెలిసిన ట్విస్ట్ ఏంటంటే, అసలు ఎందుకు హీరో ఇలా బిహేవ్ చేస్తున్నాడంటే, అతనికి యాక్చువల్గా పాస్ట్లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది, ఆ అమ్మాయి వచ్చేసి హ్యాండ్ ఇచ్చి ఉంటుంది. సో అలా అమ్మాయి హ్యాండ్ ఇచ్చింది కాబట్టి నేను ఏ అమ్మాయిని నమ్మను, ఒకవేళ నమ్మినా కూడా పెళ్ళికి ముందే అంత తెలుసుకున్న తర్వాత వాళ్ళు నాతో ఉంటారని చెప్తేనే అప్పుడు నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక ఎమోషన్ ఒక ఫ్లాష్ బ్యాక్ వచ్చి చెప్తాడు. దాని ఫ్లాష్ బ్యాక్ విన్న తర్వాత హీరోయిన్లు వచ్చి అయ్యో ఇలాంటి మనిషిని మేము ఇంతకాలం తప్పు చేస్తున్నాం కదా, తప్పు అర్థం చేసుకున్నాం కదా అని అయితే వాళ్ళైతే ఫీల్ అవుతారు. తర్వాత వాళ్ళ ముగ్గురు వచ్చేసి నిన్ను ఒక అమ్మాయి మోసం చేసి ఉండొచ్చు నీ జీవితంలో కాదు, మేము వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు ఉన్నాం, ఒక అమ్మాయి మోసం చేస్తే నీకు వన్ ప్లస్ ఆఫర్గా ఇద్దరు మేము నేను పెళ్లి చేసుకుంటామని చేసి వాళ్ళిద్దరు వచ్చేసి లవ్ లైఫ్లో అయితే సెటిల్ అయిపోతాయి. ఇది మొత్తం వచ్చేసి ఈ మూవీ యొక్క స్టోరీ అని అయితే మనకైతే తెలిసిపోతుంది ట్రైలర్ చూసిన తర్వాత. మరి దీంట్లో వచ్చేసి పెర్ఫార్మెన్స్ పరంగా మనం ముందుగా చెప్పుకోవాల్సి ఉంది siddhu jonnalagadda గారి యొక్క పెర్ఫార్మెన్స్. అని పెర్ఫార్మెన్స్ ఎప్పుడు చూస్తే ఎలా ఉండదు, ఒకసారి అర్జున్ రెడ్డి కనపడతారు, ఒకసారి డీజేటీలు కనపడతారు. అసలు ఇలాంటి క్యారెక్టర్ ఎందుకు తీసుకున్నామంటే నాకు చేయడానికి వచ్చేది ఇటువంటి క్యారెక్టర్ మాత్రమే, నేను ఎటువంటి క్యారెక్టర్లో చేయను. ఎందుకంటే మొన్న జాక్ అనే సినిమాలో చాలా కొత్తగా ఒక ట్రైలర్ ఒక క్యారెక్టర్ అయితే ట్రై చేశాను. దానికి వచ్చేసి రెస్పాన్స్ చూస్తే నేను థియేటర్లో చూసిన తర్వాత నేను వచ్చి నేనే కళ్ళు తిరిగి పడిపోయాను. ఆ యొక్క రెస్పాన్స్ చూసి నా పెర్ఫార్మెన్స్ చూసి దానికి నాకు అచ్చొచ్చిన డీజే టిల్లులో అంటే హ్యూమర్తో పాటు లవ్ ఫెయిల్ అయిన అబ్బాయిలు ఇలాంటి క్యారెక్టర్లు మాత్రమే నేను మెచ్యూర్డ్గా ప్లే చేయగలను కాబట్టి నేను కూడా ఈ క్యారెక్టర్ చేశానని ఆయన అయితే చాలా ఇష్టపడి అయితే చేశానని మనకైతే కనిపిస్తుంది. అలాగే అలాగే ఇంకా srinidhi shetti ఆమె యొక్క పెర్ఫార్మెన్స్ మనం ఒకసారి చూస్తే ఆమెకు వచ్చేసి ఇలాంటి క్యారెక్టర్లు చేయడం ఏదో ఫస్ట్ టైం కాబట్టి ఆమె ఇంతవరకు చేసిన క్యారెక్టర్లు కూడా చాలా హోమ్లీగా చాలా డీసెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ క్యారెక్టర్ కూడా చేయడానికి ఇబ్బంది పడింది అని అయితే మనం ఆమె పెర్ఫార్మెన్స్ చూసి ఖచ్చితంగా అయితే మనకైతే అనిపిస్తుంది. తర్వాత raashikhanna గారి పెర్ఫార్మెన్స్ చూస్తే మనకు ఇలాంటి క్యారెక్టర్ చాలా అలవాటు కాబట్టి చాలా సింపుల్గా చేసుకుంటూ వెళ్తామని ఆమె పెర్ఫార్మెన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఈ విధంగా మనకి సినిమా స్టోరీ చూస్తే గతంలో ఇలాంటి సినిమాలు వచ్చాయంటే చాలా సినిమాలను వస్తా అనిపిస్తుంది. ఒకవేళ అలాగే అర్జున్ రెడ్డి ఈ యొక్క ఛాయలు ప్రతి సన్నివేశంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇదే కాన్సెప్ట్ వచ్చేసి తమిళంలో కేకేఆర్ అనే మూవీ వచ్చింది. దానిలో వచ్చేసి విజయ్ సేతుపతి గారు చేశారు. అలాగే సమంత, నయనతార గారు లీడ్ రోల్ అయితే చేశారు. అలాగే అప్పట్లో రవితేజ గారు నటించిన సార్ వచ్చారు మూవీ యొక్క మూవీ యొక్క రెఫరెన్స్లు కూడా చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి. మీరు ఒకసారి లుక్ వేయండి, తర్వాత మీకు అనిపించింది కామెంట్ చేయండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు అనిపిస్తే మీరు ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ప్లీజ్. ఇలాంటి ట్రైలర్ రివ్యూ ఇవ్వడం కూడా చాలా అంటే చాలా వేస్ట్ పని అని నేను కూడా ఏదో ఒకటి చేసేసాను. Okay, bye.